వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎవరైతే సీనియర్ సిటిజన్లు ఉన్నారో మరి వారందరికీ కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి ఉచితంగా ఇవ్వనున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల అప్డేట్స్ అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఎవరైతే డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారో మరి డెబ్బై ఏళ్ళు పైబడిన ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య బీమా కల్పించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడించారు. ఇక అదేవిధంగా ఈ యొక్క నిర్ణయం పట్ల వృద్ధులకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించడమే లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లయితే చెప్పుకొచ్చారు. ఇకపోతే సమ్మిళిత వృద్ధి, సామాజిక సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుందన్నారు. ఇక అంతేకాదు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధుల ఆరోగ్య సంరక్షణ కార్యక్రమంలో ఒకటని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆరోగ్య కవరేజ్ని అందించడమే ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక ఇబ్బందులు లేకుండా కూడా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో అయితే ఉండేలా చూడటం ముఖ్య ఉద్దేశం అని కూడా ఈ యొక్క పథకంది అని చెప్పుకోవచ్చు. ఇక పథకంలో సీనియర్ సిటిజన్లకు చేర్చడం వల్ల వృద్ధులు ఆరోగ్య అవసరాలను తీర్చే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది.